Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా ఇంకొకటి తీసుకొచ్చేసాను. అది ఏంటి అనుకుంటున్నారా? ఒక్క ఖాళీ బాటిల్ ఉంటే చాలండి, మన ఇంట్లో ఉన్న మట్టి గాజుల్ని చక్కగా సర్దుకోవచ్చు. మట్టి గాజులే కాదు, మీ దగ్గర ఏ గాజులు ఉన్నా కూడా మంచిగా సర్దుకొని ఎక్కడికైనా క్యారీ చేయొచ్చండి. ఒక్క గాజు కూడా పగిలిపోకుండా చక్కగా ఇలాంటి బాటిల్లో మనం ఎలా పెట్టుకొని వాటిని ఎలా మనం ప్రయాణాలు చేసేటప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఇంట్లో కూడా చిందరవందరగా వేసుకోకుండా, ఎలా పడితే అలా వేసేసి వాటిని పగిలిపోయేటట్టు, షైనింగ్ పోయేటట్టు చేసుకోకుండా ఇలా ఖాళీ బాటిల్ని యూజ్ చేసి చక్కగా మనకు దగ్గర ఉన్న మట్టి గాజులను అన్నిటినీ సర్దుకునే అద్భుతమైన చిట్కా. చూడండి ఎంత సింపుల్. ఇది చూశాక నిజమే అక్క, చాలా thanks అక్క మీకు అని అంటారు. ఎందుకంటే అంత సింపుల్గా ఉంటుంది, ఇది మనందరికీ ఉపయోగపడుతుంది కూడా. మామూలుగా బాటిల్ తీసుకున్నా కదా, ఇలా పై భాగాన్ని కట్ చేసుకోండి. ఇవి తొందరగానే ఈజీగానే కట్ అవుతాయండి, ఎందుకంటే పలుచగా ఉంటాయి కాబట్టి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కింద సైడ్ ఉంది కదా, దీన్ని కొంచెం ఒక్క హాఫ్ ఇంచ్ అంతా కట్ చేయండి. నేను చూ ఎలా చూపిస్తున్నానో అలా చేయండి అండి. సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా బాటిల్స్ని మనం వాటర్ తాగినప్పుడు బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాటిని పడేయకుండా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఇలా మీ దగ్గర ఎన్ని గాజులు ఉన్నా సరే నాలుగైదు బాటిల్ అయితే మంచిగా సర్దేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా మనకి ఎంత నీట్గా ఉంటుందంటే మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చాలా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ అందులో పెట్టేసుకోవచ్చు. ఎలాగో చూడండి, చూసారా, ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేశాను. ఎందుకంటే మనం పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం బ్యాంగిల్స్ని బయటకు తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. చూసారు, ఇప్పుడు టేప్ తీసుకోండి. ఇలా టేప్ తీసుకొని ఇలా మనం కట్ చేసిన దగ్గర అంటించుకోండి. ఎందుకంటే కొంచెం షార్ప్గా ఉంటుంది కదా, చేతులకి తెగకుండా ఉంటుందని చెప్పేసి ఇలా అంటిస్తున్నాను. నేను మామూలుగా చూపిస్తున్నాను, మీరు ఇంకా నీట్గా అంటించుకోండి అండి. మీ దగ్గర ఏ టేప్ ఉన్నా పర్వాలేదు. ఓ చూసారు, ఇలా అంటించేసాం. నేను ఎక్కడైతే కట్ చేశానో అక్కడంతా టేప్ అంటించేసాను. ఇలా అంటించిన తర్వాత ఇప్పుడు గాజుల్ని ఎలా సర్దుకోవాలో చూపిస్తానండి. చూసారు కదా, ఒక్కొక్క తీస్తాను కదా, ఇలా చూసారా, మనం కట్ చేసేళ్ళకి ఓపెన్ చేయడానికి కూడా సింపుల్గా వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా లోపల పెట్టేయడానికి వస్తుంది. ఇలా ఇలా చూడండి, ఒక్క బాటిల్లో ఎన్ని డజన్ గాజులు పడుతున్నాయో చూసారా? మామూలుగా మనం గాజుల బాక్సులో అయితే ఒక డజన్ కంటే ఎక్కువ పట్టవండి. నేను పెట్టే చూడండి ఆల్రెడీ అలాంటి బాక్సులు ఒక డజనే పడితే ఆ బాక్స్ కూడా ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా బాటిల్ని ఒక్క బాటిల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు డజన్ల వరకు పెట్టొచ్చండి. చూసారా? ఇలా చూడటానికి కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత పైన ఇలా మూతుంది కదా, అది అలా పెట్టేసేయండి. ఇంక చూడండి గాజులు కింద పడిపోయే ఆస్కారం లేదు. చూడటానికి ఎంత నీట్గా ఉందో చూడండి. అలానే గాజులు కొంచెం కూడా షైనింగ్ పోకుండా చాలా బాగా ఉంటాయి. చాలా రోజుల తర్వాత కూడా కొత్త వాటిలాగా ఉంటాయి. ఇంకా పైన కూడా ఖాళీ ఉంది కదా, ఆ ఖాళీలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలాంటి గోట్లు పెట్టేశాను. పైన ఖాళీలో కూడా ఒక డజన్ వరకు మామూలు గాజులు కూడా పడతాయి. ఆరు ఏడు డజన్ల వరకు పడతాయి అండి ఒక్క బాటిల్లో. ఇలాంటి మనం రెండు మూడు బాటిల్ యూజ్ చేసుకున్నా కానీ మన ఇంట్లో గాజులన్నీ చక్కగా సర్దుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ టైం మీరు గాజులు ఎలా సర్దుకోవాలి అని ఆలోచన వస్తే ఈ చిట్కాని ఫాలో అయ్యి మీ ఇంట్లో ఖాళీ బాటిల్స్ ఉంటే వాటితోటి ఇలా సర్దుకోండి. చూడండి తీసుకోవడం కూడా ఎంత సింపుల్గా వస్తుందో. మనం కట్ చేస్తాం కదా, కట్ చేసిన దగ్గర కొంచెం ఓపెన్ చేస్తే మనకి ఏ కలర్ గాజులు కావాలంటే అవి తీసుకొని మళ్ళీ ఎప్పటిలాగే సర్దేసుకోవచ్చు అందులోనే. ఎంత హడావిడిగా ఫంక్షన్లప్పుడు రెడీ అవుతున్నా కూడా చక్కగా ఎక్కడికక్కడ పడేయకుండా మనకి ఏ కలర్ కావాలో కూడా నీట్గా అందులో నుంచి కనిపిస్తూ ఉంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మళ్ళీ ఎప్పటిలాగే అందులో పెట్టేస్తే మనకి పని కూడా చాలా తక్కువ అవుతుందండి. మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చి అవన్నీ సర్దడం పెద్ద తలనొప్పి కదా. అలా కాకుండా ఇలా చేసుకున్నారంటే ఆ బాటిల్లోనే ఉంటాయి మన గాజులన్నీ. కావాల్సినప్పుడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు, మళ్ళీ అందులోనే పెట్టుకొని చక్కగా నీట్గా ఉండేలా చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, ఖాళీ బాటిల్ని ఉపయోగించి మన ఇంట్లో ఉన్న మట్టి గాజులను కానీ మామూలు గాజులను కానీ నీట్గా ఎలా సర్దుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye.